అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ తత్వం, లీలలు, పరమార్థంలో మరొక గోపిక యశోద వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చిందిట. నీకేమైందమ్మా అని అడిగిందిట యశోదమ్మ. అమ్మా, మీ కృష్ణయ్య మా ఇంట్లోకి వచ్చి పాలు పెరుగు అపహరించాడు. అంతేకాకుండా తాను తిని ఊరుకోవచ్చు కదా, తన మిత్రులకు వానరాలకు కూడా, వానరం అంటే కోతులు కూడా పంచిపెట్టాడు. అంతేకాకుండా అంతవరకు వదిలేయచ్చు కదా, అది కూడా కాదు, మా పెరుగు ఉన్న కుండల్ని పగలగొట్టి మరీ వెళ్ళాడు అని చెప్పని ఫిర్యాదు చేసిందిట. నిజమే కదా, అట్లా దొంగతనం చేయటమే తప్పు. పోనీ చేశాడు అనుకోండి, తను ఒక్కడు తినకుండా మళ్ళీ అందరికీ పంచిపెట్టాడు. పోనీ తన మిత్రులకు కాకుండా మళ్ళీ కోతులకి జంతువులకు కూడా పంచిపెట్టాడు. సరే పోనీ అంతవరకు అయిందా, ఆ కుండలు కూడా పనికి రాకుండా పగలగొట్టి వచ్చాడు. ఇందులో ఏమిటండి మరి ఈ విశేషం? ఈ అల్లరిలోని పరమార్థం చూద్దాం. ఈ సృష్టి అంతా భగవంతునిదే. అంటే సృష్టిలో లభించేదంతా భగవంతునిదే. మనం చూస్తూ ఉంటాం, ఒక్కొక్కళ్ళు ఈ తరం కాక తమ తమ తర్వాత 10 తరాల వాళ్ళు కూడా కూర్చొని తిన్నా తరగనంత కూడబెడతారు. అయినా వాళ్ళకి ఆశ చావదు, ఇంకా ఇంకా కూడబెడుతూనే ఉంటారు. అలా కూడబెట్టడానికి ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేయటం కూడా జరుగుతుంది. వాళ్ళ జీవితకాలం అంతా సంపాదనతోనే సరిపోతుంది. వాళ్ళేమైనా అనుభవిస్తారా అంటే అనుభవించరు. పోనీ తర్వాత తరాల వాళ్ళు ఏమైనా ఏమవుతుంది ఏమో, ఏం చెబుతామండి. ఎవరి జీవితకాలం ఎంతో, ఎవరు ఏం తింటారో, ఏమి తినబుట్టారో ఎవ్వరం చెప్పలేం కదండి. అందుకని భగవంతుడు మనకిచ్చిన దాన్ని 10 మందికి పంచిపెడితే మన పేరు చెప్పుకొని 10 మంది బతుకుతారు, మనకు పుణ్యం. అదేంటి వాళ్ళ కోసం నేను సంపాదించాలా, అలా ఎట్లా కుదురుతుంది అనొచ్చు. మీరేమీ వాళ్ళ కోసం సంపాదించక్కర్లేదండి, వాళ్ళకి వదిలిపెడితే చాలు. ఉదాహరణకి ఒక పళ్ళ చెట్టు ఉంది, ఆ చెట్టుకి ఎన్నో పళ్ళున్నాయి. ముందుగా మనం వెళ్ళాము, మనకి మన కుటుంబానికి ఒక 4-5 పళ్ళు లేదు ఒక డజన్ పళ్ళు సరిపోతాయి అనుకోండి. అంతవరకు కోసుకెళ్తే సరిపోతుంది కదా. ఆహా, అట్లా కాదు. అమ్మో, అక్కడ ఆశ మొదలవుతుంది. మొత్తం కోసుకెళ్తే ఒక వారం రోజుల పాటు తినొచ్చు అంతే. పాపం ఆ చెట్టుకు ఒక్క పిందె కూడా మిగలదు. పోనీ మనం తీసుకెళ్ళిన ఫలాలు మనం అన్నీ తింటామా? లేదు, అవి నిలవ ఉంటాయో ఉండవు అది కూడా తెలియదు. కొన్ని కుళ్ళిపోతూ ఉంటాయి. మనం ఎంతవరకు తినే ప్రాప్తం ఉందో అంతవరకే తినగలుగుతాం కానీ మిగిలినవి మనం తినలేము. దీనివల్ల మనకి పాపం పెరిగిపోతుందే కానీ అవి తినలేము, పుణ్యము రాదు, ఒకళ్ళకి పెట్టాం. అందుకే ఎక్కువ ఆశించకుండా మనకు ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకోవాలి. మిగిలింది 10 మంది వాళ్ళకు వదిలేయాలి. ఆ విధంగా లోభత్వంతో కూడబెట్టిన సంపద కుండను బద్దలు కొట్టినట్లుగా చివరికి ఏమీ మిగలదు.
చెట్టు అనేది భగవంతుని స్వరూపం. అందరి కోసం ఫలాలను ఇస్తుంది. అవి అందరికీ అనుభవించాలని దాని కోరిక. కానీ మనం పశుపక్షాదులు కూడా వదలకుండా అన్నీ మనమే కోసుకుంటాం. అదే మన స్వార్థం. దీని గురించే ఒక కథ చదివానండి. అది తరువాయి భాగంలో చెప్తాను.